నమస్తే, welcome to mastermedia. ప్రస్తుతం మనం ఉస్మానియా మెడికల్ కాలేజ్ వద్ద ఉన్నాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి జూనియర్ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య, ఆ విషయంపై ఇక్కడ హైదరాబాద్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ యందు డాక్టర్లు నిరసన వారి యొక్క విధులు బహిష్కరించి నిరసన తెలుపుతున్నారు. వీరి యొక్క అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. డాక్టర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారికి కావాల్సిన ఫెసిలిటీస్, వారికి కావాల్సిన రక్షణ, వారు ప్రభుత్వాల నుంచి ఎలాంటి డిమాండ్స్ అయితే కోరుకుంటున్నారో, ఎలాంటి వాటి గురించి డిమాండ్ చేస్తున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మామూలుగా షాపింగ్ మాల్స్ లో కానీ వేరే ఎక్కడైనా సరే 6 o'clock, 7 o'clock software IT employees కానీ 6, 7 o'clock females పంపించేస్తారు.
mastermedia దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ rape and murder కేసులో అక్కడ ప్రభుత్వం ఆ కేసు సాధించలేదని సిబిఐకి అప్పగించింది.
నైట్ షిఫ్ట్స్ ఏమున్నా వాళ్ళు మెన్ స్టాఫ్ తో రన్ చేస్తారు. But we being a medical, మనకు విమెన్ ఎక్కువ ఉంటుంది.
దీన్ని మీరు ఆ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల అక్కడ వాళ్ళు చేయలేదని సిబిఐకి పోయింది అనుకుంటారా?
మనకు women majority, we are having female PGs or female resident duties and PGs.
వాళ్ళు న్యాయం చేయలేదని సిబిఐకి పోయింది అనుకుంటారా? అక్కడ ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్నది, అయినా కూడా ఒక మహిళకు అలా జరగడం చాలా బాధాకరమైన విషయం.
So మనము అట్లా ఉన్నందుకు మెజారిటీ మన విమెన్ లేని పని అవ్వదు.
అంటే పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకుందామండి.
Only half of hospital పడిపోతుంది, హాఫ్ ఆఫ్ the hospital రన్ అవ్వవు.
ఏ పార్టీ అని మనకు అనవసరం. మనకు ప్రభుత్వం అనేది, ప్రభుత్వంలో ఉన్నది కూడా మనిషే, ఏ యంత్రమో లేదు, మనిషి మనిషి ఉన్నాడు.
సో మనము 24 hours only day time మాత్రమే విమెన్ పని చేయాలి, డే టైం నైట్ టైం విమెన్ పని చేయాలి అంటే మన హాస్పిటల్ రన్ అవ్వవు.
వాళ్ళు కూడా ఆలోచించాలి కదా. లైక్ ఇప్పుడు అక్కడ ఒక మనిషి ఒక రూమ్ లో అర్ధనగ్నంగా పడి పడి ఉండి ఒంటి మీద రక్త గాయాలతో ఉంటే ఆ కేసుని ఆ police department, ఆ స్టేట్ police department ఎలా suicide గా file చేశారు అనేది అర్థం కావట్లేదు.
So I request behalf of this protest, this is to show our we are condemning the incident of the RG Kar Medical College and we are supporting the victims fully.
ఇప్పుడు సిబిఐ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీని మీద ఎవరైతే ఏ పోలీసులు ఎవరైతే ఈ కేసుని ఆ విధంగా file చేశారో ఖచ్చితంగా ప్రశ్నించాలి.
And our demand is the so-called accused, there is lot of lot of over in that particular state, Very political power is there, influence over there, and there is being a lot of crowd was created to dilute the issue.
అలానే నిన్న మేము court hearings, నిన్న ఏదైతే కోర్టు hearings జరిగినాయో court hearings లో వెళ్తుండగా కూడా మేము ఎవరైతే lawyer State తరపున వాదిస్తున్నారో ఆయన ఏం చెప్తున్నాడంటే complaint ఎందుకు, లైక్ కేసు ఎందుకు ఫైల్ Late గా చేశారు అంటే మాకు కంప్లైంట్ ఎవరు ఇవ్వలేరు అంటున్నారు.
That should not happen. That should not happen. A women is a safer woman is a safer nation. అమ్మాయి బయటికి రమ్మనుకో, అమ్మాయి బయటికి వచ్చి పని చేస్తుంది.
As a
అమ్మాయి బయటకు వచ్చి పని చేస్తుంది.
college head principal ఆ కంప్లైంట్ ఇవ్వాలి.
మనం ఒక ఓల్డ్ గాంధీ గారు
ఆయన ఏమంటాడంటే ఆమెకి సైకోసిస్ ఉంది, ఆమె అందుకు సూసైడ్ చేసుకుందని.
ఏదైతే అర్థం తమిళనాడులో అక్కడ పనిచేస్తూ అక్కడ భారతదేశానికి నిజమైన స్వతంత్రం గాంధీ గారు చెప్పారు.
అలా ఒక లైక్ పడి ఉన్న వ్యక్తి సూసైడ్ అంటే ఎవరు నమ్ముతారండి?
కానీ నేడు మనం ఎక్కడైతే
అలానే పేరెంట్స్ వచ్చి
అదే క్లియర్ కట్ గా మనకు మర్డర్ లాగా కనబడుతుంది.
పార్టీ దగ్గర మనం కానీ నేడు స్త్రీలు, మన భారత స్త్రీలు, మన డాక్టర్లు ఎవరైనా సరే స్వేచ్ఛగా ఏ వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళ
వాళ్ళకి సూసైడ్ లాగా ఎట్లా అనిపిస్తుంది అంటే ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న కాలేజ్ యాజమాన్యం కానీ అక్కడ ఉన్న వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కోసం వారి వారి యొక్క ప్రొటెక్షన్ కోసం చేస్తుందని మీరు అనుకుంటారా?
ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఫ్రీడమ్ ఏది వాళ్ళకి. సో ఇంకా మనం చూడాల్సింది ఈ kind of issues లో ఏమైతే మనం ఏదైతే ఇప్పుడు డ్యూటీస్ చాలా మంది ఇంకా ఎక్కువ పేషెంట్స్ ఇస్తా ఉన్నారు మన ఫెలో doctors.
ఇప్పుడు మేము కూడా విన్నాము, like one of the senior, ఇప్పుడు విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మా కాలేజ్ లో ఉన్న సార్ కి సీనియర్ అవుతారు ఆమె. ఆమె లైక్ సార్ పర్సనల్ గా తెలుసుకుంటే మేము అంటే మనకి social మీడియాలో ఎక్కడైనా కూడా వింత వింత స్టోరీస్ అని వినిపిస్తాయి, మనం దేని మీద confirm అవ్వకూడదు.
So we are that committed towards society, మన fraternity, and we expect society to for us. ఇది ఒక డాక్టర్ని మాత్రం చూడకుండా ఒక ఆడస్త్రీ, ఈ కైండ్ ఆఫ్ ఇష్యూ అయింది.
మేము కూడా నేను చాలా విషయాలు కోర్టు ప్రొసీడింగ్స్ ద్వారా అక్కడ ఏవైతే ఫ్యాక్ట్స్ ఏవైతే కోర్టులో చెప్తున్నారో దాని ద్వారా కన్ఫర్మ్ అయినాము. ఇప్పుడు సార్ కూడా కొన్ని కన్ఫర్మ్ చేశారు.
ఏ కైండ్ సూసైడ్ పోర్ట్రే చేస్తారు ఎవరంటే కళ్ళలో కొట్టుకొని సూసైడ్ చేసుకున్నారు, ఎవరు కళ్ళలో కొట్టుకొని సూసైడ్ చేసుకున్నారు,
అలానే లైక్ పోస్ట్ మార్టం లో కూడా కొన్ని ఏవైతే తెలిసినాయో ఆల్మోస్ట్ ఒక 150 grams of semen కూడా లభించిందని చెప్తున్నారు.
irrelevant కాన్సెప్ట్ ఎవరికి కాదు. ఎంతో రేప్ చేసుకొని సూసైడ్ చేసుకున్నారు ఎవరు?
ఒక మనిషి నుంచి అయితే 150 గ్రామ్స్ సెమెన్ రాదు.
ఒక చిన్న అబ్బాయి పెంచడానికి
అంత సెమెన్ ఉందంటే it is multiple act. అలానే the accused ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే చూపిస్తున్నారో ఆ accused కూడా ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చిన వాడంట.
సూసైడ్ ఆ ఓల్డ్. So what the People are trying to manipulate what the local kind
అవును,
జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని మీరు ఏ విధంగా ఒక civic volunteer, police volunteer గా మీరు ఎలా పెట్టుకున్నారు?
of the local people are trying to manipulate that I'm not going to answer. We being personnel from CGR and మనందరి ఫీలింగ్స్ మనం వేరు కాదు, వాళ్ళు వేరు కాదు.
చూస్తుంటే తనే ఒక సైకోలా కనపడుతున్నాడు. ఎందుకంటే నేరం ఎందుకు చేసినామని అడిగితే మీరు ఆయన గిల్ట్గా ఫీల్ కాకపోగా మీరు ఏం శిక్షలు వేసుకుంటారు వేసుకోండి అనేటట్టు ఆయన ఆ విధంగా అర్థం వచ్చేటట్టు ఆయన మాట్లాడుతున్నాడు.
మనము మన దగ్గర స్టాండ్ పట్టుకోవాలి, మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి.
అంటే ఇక ప్రభుత్వాల యొక్క శిక్ష వేసే సాక్ష్యాలు కానీ వాళ్ళు ఇచ్చే జస్టిస్ కానీ కరెక్ట్ టైంకి అందకపోవడం వల్లనే అతను ఆ విధంగా అట్లా పోయిండని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా స్టేట్ వైడ్ మనం సపోర్ట్ చేస్తున్నాం. అక్కడ మన దగ్గర ఎలాంటి ఇష్యూ కాకుండా. అండ్ ఇంకా వేరే కాలేజెస్ లో I don't want to take the name of the institution.
అంతే కదండి. ఇప్పుడు ఎవరైతే హయ్యర్ position లో ఉన్నారో వాళ్ళు పబ్లిక్ ని educate చేయాలి.
The institution Praveen Medical College in Hyderabad.
వాళ్ళకి పొజిషన్ మనం ఇచ్చింది ఎందుకు? ఎందుకంటే ఒక 100 మంది, ఒక 1000 మంది కలిపి ఒకరు ఓటు ఒకరికి వేశారంటే ఏంటంటే వాళ్ళు రిప్రజెంట్ చేయాలి, అలానే సమస్యను
She was abused sexually. One of the female resident, and she left the
పరిష్కరించాలి, అడ్రస్ చేయాలి. అదే విధంగా ఏంటంటే ఒక లా ఉందంటే నువ్వు చెప్పి educate చేయాలి.
medical because of the harassment faced from the respective authority.
నువ్వు educate చేస్తేనే, ఫర్ example ఉందండి, POCSO యాక్టే ఉంది.
ఎవరైనా సరే, female is female, female we
పోక్సో యాక్ట్ గురించి ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళి అడిగితే ఎంతమందికి తెలుసు పిల్లలకి?
ఎవరైతే
వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలీదు. ఆ అఫెన్స్ కమిట్ చేసిన తర్వాత అదే అఫెన్స్ లో అంటే లైక్ వాడికి ఆ ఏజ్ లో తెలియదు.
ఎవరైనా సరే ఫీమేల్
తర్వాత 18 years దాటిన తర్వాత ఆ లా గురించి తెలియకుండా వాడు కమిట్ చేస్తాడు.
మన కూడా మనం మన మదర్ నేమ్ నేషన్ కూడా ఒక ఫీమేల్ ఒక మదర్ లాగా ఫీమేల్ నేను ఇవ్వలేను.
పోక్సో యాక్ట్ లో ఒక కేసు కానీ ఒక మీద ఫైల్ అయితే నార్మల్ గా 5 ఏళ్ళు శిక్ష పడితే పోక్సోలో 10 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్ చేశారు. లైక్ రివైజ్ చేసిన తర్వాత భారతీయ న్యాయ సంహిత ఇవేవైతే వచ్చినాయో, న్యాయ సురక్ష వచ్చిన తర్వాత అది డబుల్ చేశారు, 20 years కూడా అయ్యింది.
ఫీమేల్ అనే వాళ్ళు ఖచ్చితంగా కాన్సెప్ట్ ముందుకు వచ్చి ఖచ్చితంగా నా కూడా కాదండి, ప్రతి ఒక్కరు ఫీమేల్, ప్రతి ఒక్కరు మీకు
అలానే 90 days of non bailable కింద కూడా చేసేసారు దాన్ని.
ఓకే మన
ఒక దాని గురించి మనం ఎడ్యుకేట్ చేస్తేనే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు.
Right, not this right, 90% రైట్ ఉందండి.
సో రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కూడా హయ్యర్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు బాధ్యతగా తీసుకొని ప్రజలను ఎడ్యుకేట్ చేయాలి.
గవర్నమెంట్ ఇది
ఈ విధంగా ఉంటాయి అప్పుడు తెలిస్తేనే కదండి భయపడతారు.
అవును సార్, ఇప్పుడు ప్రధానమైన మీడియాలు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రధానమైన మీడియాలు చిన్న చిన్న విషయాలు, కుటుంబ విషయాలను కూడా హైలైట్ చేసి 2-3 రోజులు హైలైట్ చేస్తారు.
మనమే
ఇంత పెద్ద ఇష్యూ దేశవ్యాప్తంగా అయింది. కనీసం మన స్టేట్ నుంచి కానీ నేషనల్ ఛానల్స్ కానీ దీన్ని ఒక న్యూస్ లాగా కూడా కనీసం కూడా లాస్ట్ పేజీలో కానీ ఎక్కడెక్కడ చేస్తున్నారు. ఒక పెద్ద news లాగా ముందు ఎందుకు ఒక రెవల్యూషన్ లాగా వాళ్ళు తీసుకురావట్లేరు?
And I thank each and everyone for coming here, for showing your support, all the respected ladies.
దీంట్లో మీడియా పాత్ర కూడా ఉన్నదని అనుకోవచ్చు మనం తీసుకోవడంలో, ముందుకు తీసుకోవడంలో.
I want everyone to show 2 minutes of silence because of so much.
మీడియా ఖచ్చితంగా మాకు like మద్దతు అయితే తెలపాలి. అంటే మనం ఫ్యాక్ట్స్ గురించే మాట్లాడుకోవాలి ఎప్పుడైనా.
I have my whole condolences for the bereaved family.
false news వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దామండి అమ్మాయి కొరకు.
లైక్ లిటరలీ ఒక వీడియో కూడా సర్క్యులేట్ అయింది. ఏంటంటే అదే హాస్పిటల్లో ఒక రూమ్ ని డిస్టర్బ్ చేస్తూ వీడియోస్ అందరూ నమ్మారు అది.
2 నిమిషాలు నిలబడండి, నిలబడి మౌనం పాటిద్దాం.
కానీ తర్వాత తెలిసింది ఏంటంటే ఆ రూమ్ క్రైమ్ సీన్ జరిగిన రూమ్ కాదు అని తెలిసింది.
నిలబడండి, ముందుకు రండి sir.
తెలిసిన తర్వాత మేము కూడా, నేనే కామెంట్ చేశాను direct గా ఆ పోస్ట్ కింద, నువ్వు పెట్టింది తప్పు, నువ్వు వెంటనే తీయి, లేదంటే you will be behind the bars అని.
We are showing some respect to the ladies. Let her case get some respect as of now. I request everyone
ప్రధానమైన మీడియాలో పెద్ద ఇక్కడికి వచ్చి చూసినా కూడా మనకు
మీరు మీడియా గురించి మీరు
to follow silence for 2 minutes.
అవును అవును అవునండి, అవును, రాలేదు.
పెద్ద ఛానల్ ఉన్నాయి, పెద్ద మీడియాలు, సోషల్ మీడియా మాత్రం కనపడుతుంది. అవి హైలైట్ చేయడం కోసం ఎందుకు ముందుకు రావట్లేరు? వాళ్ళు కూడా ఒక పాత్ర తీసుకోవాలి కదా.
ప్రభుత్వం నుంచి ఏమన్నా వాళ్ళ మీద ప్రెషర్ ఉందా అని నాకు అనిపిస్తుంది.
రండి, అందరూ రండి, మౌనం పాటిద్దాం. మన పోలీస్ అనేది ఇంత ప్యాథటిక్ ఉండకూడదు. We are valuing a lot for that.
ఉందేమో లేదేమో, లేదంటే ఇంకా మూమెంట్ రావడం కోసం వెయిట్ చేస్తున్నారేమో.
Female and incident.
అంటే ఇప్పుడు ఈ incident ఏదో ఒక doctor కి జరిగిందని మేము అడ్రస్ చేయట్లేదండి.
At least we have, this is the time that we are giving some respect towards the death.
ఒక మహిళకి జరిగింది, that too under government institute, government హాస్పిటల్లో జరిగింది.
Madam, join అవ్వండి మేడం. Meenakshi madam.
ఇలాంటి ఇన్స్టిట్యూట్ లో జరిగినప్పుడు it will be considered as a grievous offence కింద తీసుకుంటాం.
Okay, thank you.